నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో మండల ప్రాథమిక ఆరోగ్య వైద్యాధికారి ఎమిమా భూషణ్ ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి గాంధీ సర్కిల్ వరకు కొనసాగింది. ముఖ్యంగా మహిళల్లో మూడు రకాల క్యాన్సర్లు, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ తదితర క్యాన్సర్లకు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, వాటిని స్కానింగ్ పరీక్షల ద్వారా తెలుసుకుని చికిత్స చేసుకోవచ్చునని డాక్టర్ తెలియజేశారు. అనంతపురం జిల్లాలో కూడా క్యాన్సర్ చికిత్స చేస్తారని, ఇంకా మెరుగైన వైద్యం కోసం తిరుపతిలో క్యాన్సర్ చికిత్సకు వైద్యం ఉందని తెలియజేశారు. ఈ అవగాహన ర్యాలీలో C H O Balaji, lab technician Ravindra, ఎంఎల్హెచ్ఓలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, కేజీబీవీ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మన ఏఎన్ఎంస్, సిహెచ్ఓలు క్యాన్సర్ స్క్రీనింగ్లు స్టార్ట్ చేసినారు. ఎవరైనా సస్పెక్టెడ్ కేసెస్ ఉంటే నా దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం అనంతపూర్కి పంపించడం జరుగుతుంది. ఈ అనంతపూర్ నుంచి ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ కోసం తిరుపతిలో కూడా మనకి క్యాన్సర్ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, అక్కడ కూడా మనకి ట్రీట్మెంట్ ఇస్తారు. ఈ క్యాన్సర్ ఈ క్యాన్సర్ అయితే ఇప్పుడు ఈ ఉన్న త్రీ క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో breast cancer, cervical cancer and oral cancer, ఈ మూడు క్యాన్సర్లకి ఇప్పుడు మెరుగైన ట్రీట్మెంట్ ఉంది. ఎవరు ఈ క్యాన్సర్లకి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సస్పెక్టెడ్ కేసెస్ ఉంటే మా దగ్గరికి వచ్చి చూయించుకోండి. మేము ఇక్కడ నుంచి మీకు ట్రీట్మెంట్ కోసం మేము తిరుపతికి కానీ అనంతపూర్ కానీ పంపిస్తాం. క్యాంపులో మన జరిగిన ఎస్ఎన్ఎస్పిఏ క్యాంపులో అయితే మాత్రం బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినాయి సస్పెక్టెడ్, మేము వాటిని అనంతపూర్ పంపించాము.
క్యాంప్కి.
మళ్ళీ సెర్వైకల్ క్యాన్సర్ ఒకటి వచ్చింది, ఓరల్ క్యాన్సర్ రెండు వచ్చాయి. ఇవి అన్నీ మేము అనంతపూర్కి పంపించినాము వాళ్ళకి ట్రీట్మెంట్ కోసము. మేము ఆ కేసులన్నీ కూడా అప్డేట్లో ఉన్నాం.
కాదు మేడం, ఎమర్జెన్సీ అయితే నైట్ పూట డాక్టర్లు లేరని ప్రజలంతా అనుకుంటున్నారు.
ఒక్కటే మేడం గారు వచ్చి కానీ కూడా ఒక టూ మంత్స్ అయింది. ఇంకో పోస్ట్ క్రియేట్ చేసి మేము ఆల్రెడీ నిన్న కూడా మేడం గారిని, డిఎంహెచ్ఓ మేడం గారిని అడగడం జరిగింది. ఎందుకంటే కొద్దిగా ఇది నార్పలం అనేది కొద్దిగా పేషెంట్లు ఎక్కువ వస్తున్నారు మేడం, మాకు ఒకరే మెయింటైన్ చేయలేకపోతున్నారు, నైట్ కేసెస్ కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎవరైనా అంటే అదే మేము మేడం కూడా ఇప్పుడు రిక్రూట్మెంట్ కింద జరిగితే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకే ఇస్తామన్నారు. కాబట్టి మేము కూడా ప్రజలకు అదే చెప్పేది, మాకు కూడా మీ కోఆపరేషన్ ఉండాలా. ఎందుకంటే మాకు చేతనైంది మాకుండే దాంట్లో మేము చేస్తున్నాము, కానీ ఇంకో డాక్టర్ గారు వస్తే మాకు కొద్దిగా వర్క్ తగ్గుతుంది కాబట్టి, ఎందుకంటే వీసీలు దీనితోనే మేడం గారు బిజీగా అయిపోతున్నారు, ప్లస్ ఓపీ కూడా చూస్తున్నారు మేడం గారు కొత్తగా వచ్చినప్పటి నుంచి. మీకైతే ఏమి ఇక్కడ ఇబ్బంది పడడం లేదు. ఏదన్నా ఉన్నా కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నాము. ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి లెటర్ పెట్టాము, అన్నీ పెట్టాము. వాళ్ళకు కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఎవరైనా ఫిలప్ చేస్తేనే కొత్త వాళ్ళు వస్తారు, కానీ ట్రాన్స్ఫర్లు డెప్యుటేషన్లు వస్తే రా జరగడం లేదు కాబట్టి రారు. కాబట్టి ఇంతలో మన సమస్య పరిష్కారం దొరుకుతుందని మేము ఆశిస్తున్నాము.